నీ విశ్వాస నీ విశ్వాస నీ విశ్వాస నావలో యేసునాడా, ఆయన కూర్చున్న నావలో నీవు నావా, ఆయన కూర్చున్న నావలో నీవు నావా. తెలుసుకొనుము మనసా తెలుసుకొనుము, తెలుసుకొనుము మనసా తెలుసుకొనుము. ఇదే అనుకూల సమయము యేసు ద్వారా, ఇదే అనుకూల సమయము యేసు ద్వారా. నీ విశ్వాస నీ విశ్వాస నీ విశ్వాస నావలో యేసునాడా, ఆయన కూర్చున్న నావలో నీవు నావా, ఆయన కూర్చున్న నావలో నీవు నావా. పాపలోకంలో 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 యేసు తప్ప దేవుడు నాడా, పాపాలు క్షమించే నాదుడు నాడా, పాపాలు క్షమించే నాదుడు నాడా. తెలుసుకొనుము మనసా తెలుసుకొనుము, తెలుసుకొనుము మనసా తెలుసుకొనుము. ఇదే అనుకూల సమయము యేసు ద్వారా, ఇదే అనుకూల సమయము యేసు ద్వారా. నీ విశ్వాస నీ విశ్వాస నీ విశ్వాస నావలో యేసునాడా, ఆయన కూర్చున్న నావలో నీవు నావా, ఆయన కూర్చున్న నావలో నీవు నావా.
Thank you. Thank you.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరం గల మా దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్య మహాశ్చర్య కార్యములు చేయదగిన దేవుడు మీరొక్కరే. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ దినం కూడాను మీ మేలని స్వరాన్ని వినుటకు వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనస్సు, లోబడే హృదయం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఈ చిన్న పరిచర్యను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథం నలభై ఐదవ అధ్యాయం ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుతున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు. ఆనంద తైలముతో నిన్ను అభిషేకించి ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎల్లప్పుడూ ఆనందించే వారు ఉన్నారంటారా? ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, అనగా ఆయనను స్వకీయ రక్షకునిగా అంగీకరించిన వారు ఉన్నారు. అబ్రహాం కానీ, ఇస్సాకు కానీ, యాకోబు వారి జీవితాల్లో ఎన్నో ఒడిదుడుకులు, సమస్యలు ఎదురైనప్పటికీ వారు దేవుని యందు ఆనందిస్తూ ముందుకు సాగగలిగినారు. యోసేపు కానీ, మోషే, యెహోషువ, యోబు, దావీదు, దానియేలు అంటే ప్ర కొంతమంది ప్రవక్తలు, కొంతమంది దేవుని యొక్క మరి నిజమైనటువంటి సేవకులు, అపొస్తలుడైన పౌలు ఎన్నో శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు గుండా వారు వెళ్ళినప్పటికీ వాటన్నిటిని కూడాను ఆనందంతో, సంతోషంతో అంగీకరించుట. వారి జీవితాల్లో నష్టాలు కలగలేదని చెప్పటం లేదు. నష్టాలు వచ్చాయి, కష్టాలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి. అయినప్పటికీ దేవుని కృపను బట్టి వారు దేవుని యందు సంతోషించగలిగినారు. దైవజనులు భక్త్ సింగ్ గారు జీవించిన రోజుల్లో ఆయనను అనేకులు నవ్వు ముఖముతో ఎల్లప్పుడూ చూచిన వారట. అంత మాత్రమే కాకుండా ఆయన చాలా హుషారుగా కూడా కనిపించిన వారట. అయితే దైవజనులు భక్త్ సింగ్ గారు తన పరిచర్య జీవితంలో అనేక మంది క్రైస్తవ కుటుంబాలలో వారు చూచినప్పుడు కృంగిపోయిన వారుగా, నలిగిపోయిన వారుగా, ఏదో పోగొట్టుకున్న వారుగా కనిపించిన వారట. అట్టి వారిని దరికి పిలిచి వాక్యముతో బలపరిచి సంతోషభరితులుగా చేసిన వారట. ఇది సత్యం. కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. పొరపాట్లు చేయని వారు ఉండరు. అందును బట్టి ఈ పొరపాట్లు చేసి చేయుటను బట్టి కష్టాలు, బాధలు, నష్టాలు, ఇరుకులు, సమస్యలతో అలమటించే వారందరూ. దావీదు ఇశ్రాయేలీలకు రాజు అయినప్పటికీ తప్పు చేయకుండా జీవించాలి, ప్రజలను పరిపాలించాలి. అయితే దుష్టుని యొక్క ఆలోచన అతన్ని తప్పు త్రోవలో నడిపించుటను బట్టి నాతాను లాంటి ప్రవక్త ద్వారా హెచ్చరించబడుటను మనము చూడగలం. చాలామంది క్రైస్తవుల జీవితములలో దావీదు చేసినట్లుగా చేయరు, అనగా పశ్చాత్తాపపడరు. పాపమును చేసిన పాపమును ఒప్పుకొనరు. చూడండి, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుతున్నాను. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం. హెడ్లైన్స్. ప్రధాన గాయకునికి దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తరువాత నాతానను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన. మొదటి వచనం. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. చాలామంది అతిక్రమాల్ని ఒప్పుకొని ప్రభు అయిన యేసు రక్తం ద్వారా తుడిచివేయబడుటకు బదులుగా అతిక్రమాల్ని కప్పుకుంటారు, దాచిపెట్టుకుంటారు. కారణం, అంతిమ తీర్పు ఎప్పుడో కదా, ఇప్పుడే ఒప్పుకుంటే ఎలాగూ అని వారి జీవితములలో అలాగో వారు చేసినటువంటి అతిక్రమములను తుడిచివేసుకొనుటకు ఇష్టపడరు. అయితే దావీదు రెండవ వచనాన్ని చదువుతున్నాను. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము. ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు అండి. దేవుణ్ణి బ్రతిమాలుకుంటున్నాడు, గోజారుకుంటున్నాడు. తను నిజంగా పాపము చేసినది తనకు అది పాపమని తెలుసుకొనలేదు. అయితే నాతానను ప్రవక్త ద్వారా హెచ్చరించబడిన తరువాత అతడు నా దోషము పోవునట్టు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్టు నన్ను పవిత్రపరచుము. చాలామంది క్రైస్తవులు చేసిన పాపములను ఒప్పుకొనక తిరుగుబాటు చేస్తారు. అనగా నేను చేయలేదు అని డమ్మములు పలుకుతారు. అయితే దావీదు జీవితంలో రాజే ఒప్పుకొనాల్సిన పని లేదే నిజముగా చెప్పాలంటే. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక దేవుడు పరిశుద్ధుడు గనుక, దేవుడు యథార్థవంతుడు గనుక, దేవుడు నీతిమంతుడు గనుక, దేవుడు సత్యాన్ని కోరుకునేవాడు గనుక దావీదు జీవితంలో అట్టి తగ్గింపు కలిగి తన పాపముల విషయమై ఏమని తెలియజేస్తున్నాడో చూడండి. మూడవ వచనం, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి. ఎవరికి తెలియదండి? నీవు చేసిన పాపములు నీకు తెలియదా? ఏమోనండి, నాకేం తెలుసు, నేను ఎప్పుడు చేశాను అని అంటారు. నా పాపం ఎల్లప్పుడూ, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటే ఉన్నది, నా ఎదుటే ఉన్నది. జాగ్రత్త సుమ, నీ పాపము నీ ఎదుటే ఉంటాయి. అయినా కూడా చూసి చూడనట్టుగా వెళ్ళిపోయే ప్రజలు ఈ లోకంలో ఎందరో. చూడండి ఏమంటున్నాడు ఇంకాను, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను. దేవుని యొక్క బిడ్డగా దేవుడు నిన్ను అభిషేకించి ఒక రాజుగా నియమించినప్పుడు ఆ దేవుని ఎదుట దావీదు ఒప్పుకుంటున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. చాలామంది చూడలేదనుకుంటాడు. ఆకాశం నుండి తొంగి చూచే దేవుడు సమస్తం ప్రపంచమంతా కనపడుతుంది. నువ్వు అగాధములో ఉన్న, చీకట్లో ఉన్న, అంధకారంలో ఉన్నా, యోనా ఎక్కడున్నాడు? అగాధములో లేడా? చీకట్లో లేడా? తిమింగలం కడుపులో లేడా? నాతో చుట్టుకుని ఉండుటను బట్టి ఇంకా బ్రతుకు ఉన్నాడని ప్రభువా నన్ను క్షమించు, నువ్వు చెప్పిన చోటకి నేను వెళ్తా అన్న తరువాతనే అతడు బయటపడగలిగినాడు. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా ఆగుపడతావు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగుపడతావు.
ఐదవ వచనం, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. ఆరో వచనం, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. పెదవుల దగ్గర కాదండి, నోటి దగ్గర కాదు సత్యం కోరుకుంటూ. ఈ నోరు అబద్ధం చెప్తుంది. ఎందుకు? లోపల ఉన్న నాలుక విష కపటమైన నాలుక, మోసపూరితమైన నాలుక, అబద్ధాన్ని ఒప్పుకొనని, పాపమును ఒప్పుకొనన్నటువంటి నాలుక. కాబట్టి దేవుడు సత్యం కోరుకునేది అంతరంగములో, హృదయములో. అందుకే హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడు ఎవడు? అంటే హృదయాన్ని గ్రహించే దావీదు మాటలు చెప్పగలుగుతున్నాడు. ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయదు. ఏడవ వచనం, నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపము, హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నన్ను కడుగుము, నీవు నన్ను కడుగుము. పదో వచనం, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించు. అటు ఇటు ఉండే మనసులు ఈ దినాలలో. అందుకే కదా ప్రకటన గ్రంథములో ఏమంటున్నాడు? మూడవ అధ్యాయంలో చక్కటి మాట ఏమని తెలియజేస్తున్నారు? పదహైదవ వచనం, నీ క్రియలను నేను ఎరుగుదను, నీవు చల్లగానైనాను వెచ్చగానైనా లేవు. నీవు చల్లగానైనా వెచ్చగానైనా ఉండినా మేలు. నీవు వెచ్చగానైనా చల్లగానైనా ఉండక నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మి వేయ ఉద్దేశించుతున్నాను. అదే కదా ఏలియా కూడా అటో ఇటో తెలుసుకోండి అనని ప్రజలందరినీ, ప్రవక్తలందరినీ పిలిచి హెచ్చరించుట మనం చూడగలం. ఇంకా గమనించినట్లయినచో పదమూడు పద్నాలుగు వచనాలు, కీర్తన గ్రంథం పదహైదవ అధ్యాయం. అప్పుడు అతిక్రమము చేయు వారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుదురు. ఎప్పుడు? అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించిన తరువాత, తన జీవితంలో శుద్ధ హృదయం కలుగు చేసిన తరువాత, తన పాపములు పరిహరించబడిన తరువాత అతిక్రమం చేయు వారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుదురు. దేవా, నా రక్షణకర్త దేవా, రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము. అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును. ఈ రోజుల్లో వాక్యమునకు ప్రాధాన్యత ఇవ్వరు. ఎంతసేపు పాటలు, స్తుతి ఆరాధనకు, అనగా అందరు కలిసి గందరగోళపు ఆరాధన. పాటలు పాడకూడదని నేను చెప్పటం లేదు, స్తుతి ఆరాధన చేయకూడదని కూడా నేను చెప్పటం లేదు. అవి అవసరమే. అయితే వాక్యమునకు ప్రాధాన్యత ఎక్కువగా ఇచ్చినట్లయినచో ఆ వాక్యము వారి హృదయములలో ఉన్నటువంటి దోషాన్ని, పాపాన్ని ఎత్తి చూపేదిగా చూపించేదిగా ఉండాలి. వారు అప్పుడు అట్టి పాపమును ఒప్పుకునేటట్లుగా వారి మనసులలో కలుగజేయాలి. చూడండి, రెండవ తిమోతి రాసినటువంటి పత్రిక, అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాలు. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘ శాంతముతో ఉపదేశించుచు ఖండించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యములకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. వచ్చేసింది. లూకా సువార్త పదహైదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఈ అధ్యాయములో మూడు ఉపమానాలు చెప్పబడినాయి. ఒకటి గొర్రె, రెండవది నాణ్యం. చూడండి తొమ్మిది పది వచనాలు. అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణ్యం దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగునని మీతో చెప్పుతున్నాను. దేవుని దూతల ఎదుట ఒక్క పాపి రక్షించబడడం అంత సంతోషం. My dear brother and sisters, నా ప్రియమైన వారులారా, నిన్ను నీవు రక్షించుకోవడం కాదు. ఒకవేళ నీవు ప్రభు అయిన యేసుక్రీస్తుని స్వకీయ రక్షకునిగా అంగీకరించి ఉండి ఉంటే మంచిదే. కానీ నీ ద్వారా నీ ద్వారా ఇతరులు కూడా రక్షించబడినట్లుగా మార్గము ఏర్పాటు చేయాలి. వారును నిత్య నరకానికి వారసులు కాకుండానట్లుగా బంధువులైనా, స్నేహితులైనా, శ్రేయోభిలాషులైనా, రక్త సంబంధులైనా, కుటుంబస్తులైనా సరే దావీదు చేసినట్లుగా యాభై ఒకటవ అధ్యాయం కీర్తన గ్రంథం పదహై పదమూడవ వచనం, అప్పుడు అతిక్రమం చేయు వారికి నీ త్రోవలను బోధించెదను. బోధిస్తున్నావా? హెచ్చరిస్తున్నావా? సమయమును బట్టి దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుతున్నావా? అలాగ చేయుచున్నట్లయినచో దేవుడు నిన్ను దీవించును గాక. ప్రార్థన చేసుకున్నాడు. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరము గల మా దేవా, మీ పాదములకు వందనాలు, స్తోత్రం. నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు మన సత్యాన్ని ప్రభు ఇది నాన్న మాకు తెలియపరిచినందులకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దావీదు చెప్పగలిగినట్లుగా నీ రక్షణానందము నాకు మరలా పుట్టించు, సమ్మతి గల మనసు నాకు కలుగజేసి నన్ను దృఢపరచుము అని ప్రభువా, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది అని ఒప్పుకునేటట్లుగా పాపం చేసిన వారు, నీకు విరోధముగా నడుచుకున్నవారు పశ్చాత్తాప హృదయముతో ప్రభువా నీ సిలువ రక్తము చేత కడగబడుటకు కృపను అనుగ్రహించు. శుద్ధ హృదయము వారికి కలుగజేయము. అంతరంగముగా స్థిరమైన మనస్సును నూతనముగా వారికి పుట్టించి ఆనంద తైలముతో వారిని అభిషేకించము. యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.